నాకు బాగా గుర్తుంది, ఆ రోజు గోదావరి పుష్కరాల్లో మీరు వెళ్ళారు, నేను షూటింగ్ అన్ను, మీరు వెళ్ళారు. సరైన సరైన ప్రణాళిక లేదా లేకపోతే అక్కడ ఏం జరిగిందో మీరు చెప్పాలి. ఆ కమిటీ రిపోర్ట్ బహుశా మీరే వేశారు, ఏమైందో నాకు తెలియదు. దాదాపు ఇరవై తొమ్మిది మంది చనిపోయారే. మీరు ముఖ్యమంత్రి హోదాలో వెళితే తొక్కిస్లాట్లో ఆ పుష్కర్ గూట్లో ఘాట్లో ఏంటి? కందుకూరు రోడ్ షో మీకు గుర్తుకుండే ఉంటుంది, ఇరుకైన సందుల్లో పెట్టారు మీరు. దాదాపు ఏడెనిమిది మంది అక్కడ చనిపోయారు. సమాధానం? పాపం గుంటూరులో మచ్చు కొన్ని మాత్రమే మాట్లాడుతూ ఉన్నా, గుంటూరులో చీరల పంపిణీ కార్యక్రమం పెట్టారు. మినిమం జాగ్రత్తలు లేవు. అక్కడ ఇద్దరు ముగ్గురు మహిళలు చనిపోయారు. ఏం సమాధానం చెప్తారు మీరు?